ఓకే.
వాడికి కొంచెము ఏమన్నా
మీరు నువ్వు నువ్వు అడగవా?
మీరు అడిగితే
వాక్సినేట్ టైపు మాట్లాడాలి ఒకటి.
మీరు షాప్ యొక్క యజమానిగా మీ యొక్క పేరు చెప్పండి సార్.
శ్రీనివాస్ గౌడ్.
ఇది ఎప్పుడు ఈ రోజైనా ప్రారంభం?
ఈరోజే ఓపెనింగ్.
ఈరోజా? ఎన్నో బ్రాంచ్ ఇది?
ఇది సెకండ్ అండి, Second branch.
Second branch. అంటే మీ బ్రాంచ్ యొక్క పేర్లు
స్పందన స్టూడియో ఆల్ బ్రాంచ్ ఒకటే పేరు. ఒకటి వచ్చి మెయిన్ బ్రాంచ్ దిల్సుఖ్నగర్, నెక్స్ట్ అమీర్పేట, తర్వాత వనస్థలిపురం.
ఒకటే, ఎక్కడెక్కడ ఉన్నాయి? ఓకే. అంటే మీ యొక్క షాప్లో ఫ్రేమ్స్ యొక్క ప్రత్యేకతలు ఏమేమి?
Frames all all type frames ఉంటాయి, గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉంటాయి అన్నమాట.
ఓన్లీ మ్యారేజెస్కు outdoor, indoor, outdoor, passport size photos,
మ్యారేజెస్ ఈవెంట్ కూడా చేస్తాం, అవుట్డోర్ కూడా చేస్తాం. Outdoor అండి, passport size, mugs, pillows, wood, L E D, all types,
photo వీడియోలు.
video video drone, flag అన్నీ చేస్తాం.
sir, ఆరు రకాల టైప్స్ అన్నారు కదా, ఒక్కో దాని గురించి చెప్తారా మాకు?
ఒక
అదే వీడియోస్ ఇక పెళ్ళి మ్యారేజ్లకు చేస్తారు కదా అవి.
ఆహా, అవి కాదు సార్, ఫ్రేమ్స్
ఇవి ఉన్నాయి. ఎల్ఈడి ఫ్రేమ్ ఉంది అటు సైడ్.
ఓకే
సార్. మీరు ఇట్లా చూపెట్టండి, ఎడిట్ చేసేస్తాం మేము.
ఇది మీకు ఎల్ఈడి ఫ్రేమ్ అన్న, ఇది బాగుంటుంది, మీకు lighting ఉంటుంది అన్నమాట.
okay
ఈ ఎల్ఈడి ఫ్రేమ్ లైటింగ్ తోటి వస్తుంది అనమాట.
okay L E D frame, L E D.
L E D frame నార్మల్గా మీకు మంచి మంచి డిజైన్స్ కూడా ఉంటాయి అన్న. థర్టీ ఫార్టీ మౌంట్ ఫ్రేమ్ designs కూడా సూపర్ ఉంటాయి.
Okay okay
ఇదే ఒక డిజైన్ కూడా. ఇంకోటి వచ్చేసి మీకు
ఇది ఏం ఫ్రేమ్ సార్?
ఇది కొత్తగా వస్తుంది అన్న, బాక్స్ ఫ్రేమ్ బాగుంటుంది చూడండి.
box frame.
ఇది ఇది బాక్స్ ఫ్రేమ్, అది మొజాయిక్ ఫ్రేమ్, అది మొజాయిక్ బాక్స్ ఫ్రేమ్ మీకు ఫినిషింగ్ ఉంటుంది, వాటర్ ప్రూఫ్ కూడా ఉంటుంది, మంచిగా ఉంటుంది, చూడడానికి కూడా
మొజాయిక్.
Okay box frame,
బాగుంటుంది. ఇది వచ్చేసి గ్లిటర్, ఇది
ఏంటి సార్ అది?
గ్లిటర్ వాటర్ పడ్డా కూడా ఏం కాదు, వాటర్ డస్ట్ పడ్డా తుడుచుకోవచ్చు, మీకు అన్బ్రేకబుల్గా ఉంటుంది, బాగుంటుంది నీట్గా చూడండి కూడా.
గ్లిటర్. ఓకే ఓకే.
ఇది ఆయిల్ పెయింటింగ్ వర్క్, ఇది
oil painting.
చూడి కూడా నీట్గా వస్తుంది. ఇది వచ్చి కూడా గ్లిటర్, ఇది వ్యాలంటైన్ స్పెషల్గా
ప్రైస్ రీజనబుల్ ఉంటుంది.
ప్రైస్ రీజనబుల్ వస్తుంది.
Okay
అది మౌంట్ ఫ్రేమ్ వచ్చేసి
స్టార్టింగ్ ప్రైస్ ఎంత? ఎ- ఎక్కడి నుంచి స్టార్టింగ్ ఉంది మామూలుగా మీ దగ్గర ఫ్రేమ్స్?
సిక్స్ హండ్రెడ్ నుంచి ఉంటుంది, six hundred, six fifty.
six fifty.
ఇంకా కావాలంటే ఇంకా అటు సైడ్ కూడా అక్రలింగ్ ఫోటో ఫ్రేమ్ బాగుంటుంది, ఇది కూడా ఎక్సలెంట్ ఉంటుంది.
సార్ ఇది సార్ ఇది డోర్కి వేసింది అది ఇది ఏమంటారు?
ఫ్లెక్స్ స్టార్ట్ ఎక్రలింగ్ షేప్ బాగుంటుంది.
ఫ్లెక్సీయా?
Okay. Shop యొక్క నిర్వాహకులు వారి యొక్క ఫోటో స్టూడియోలో అమర్చిన ఫ్రేమ్స్ గురించి చాలా చక్కగా వివరించడం జరిగినది. ఈ యొక్క వీడియోను చూసి అందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
హలో చెప్పండి.